3T TV news కి స్వాగతం. రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత జీహెచ్ఎంటి సునీతను రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కోటకొండలోని జీహెచ్ఎంసీగా విధులు నిర్వహిస్తున్నటువంటి టి సునీత విద్యాభివృద్ధికి అందించినటువంటి సేవలకు గుర్తింపుగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ లోని రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాష్ట్ర ఉన్నతాధికారుల చేతుల మీదుగా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్న టి సునీతను రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో సన్నిధి ఆశ్రమంలోని సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రెడ్ క్రాస్ కోశాధికారి సురభి జగపతిరావు, రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు Lion G Ramanaiah, youth red cross, junior red cross సమన్వయకర్తలు బాబుల్ రెడ్డి, అశ్విని చంద్రశేఖర్, బాల్ లింగయ్య, అశోక్ కుమార్, మేనేజర్ నరసింహ, సూపరింటెండెంట్ వెంకటేశ్వరమ్మలు హాజరై రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత సునీతను శాలువాలతోటి పూలమాలలతోటి ఘనంగా సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు. ఈ సందర్భంగా జగపతిరావు మాట్లాడుతూ ఎస్జిటి నుంచి జీహెచ్ఎం వరకు ఎదిగిన సునీత విద్యాభివృద్ధికి అందించిన సేవలు అమోఘమని అన్నారు. ఇదే స్ఫూర్తితోటి పనిచేస్తూ అందరి మన్ననలు అందుకోవాలని ఆయన సూచించారు.
వచ్చిన పెద్దలు, గురుతుల్యులు శ్రీ జగపతిరావు సార్ గారు మరియు రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు రమణయ్య సార్ గారు, బాబు రెడ్డి గారు మరియు అశోక్ గారు, అశ్విని చంద్రశేఖర్ గారు మరియు మేనేజర్ నరసింహ గారు, అవార్డు గ్రహీత, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత శ్రీమతి సునీత మేడం గారు, జిహెచ్ఎం గారు మరియు చిన్న ఈరోజు ఒక సుదినం. ఎందుకు అంటే ఇన్ని రోజులు పనిచేసినటువంటి ఉపాధ్యాయురాలిగా తను పనిచేసి గుర్తింపులు పొంది రాష్ట్ర స్థాయిలో అవార్డు పొందడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది ప్రేరణ కావాలి. మిగతా ఉపాధ్యాయులు కూడా ఆ రీతిలో పనిచేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. మేడం గారు సైన్స్ పాఠాలు బోధించడంలో చాలా దిట్ట. తర్వాత ప్రయోగాత్మకంగా తను విద్యాబోధన చేయటం, మరియు అలాగే సైన్స్ ఎగ్జిబిషన్స్కు విద్యార్థులను తీసుకెళ్ళటం, హైదరాబాద్లో కానీ సైన్స్కు సంబంధించినటువంటి మీటింగ్స్లలో విద్యార్థులను ఇన్వాల్వ్ చేసి వాళ్ళు ఇంకా చక్కగా నేర్చుకునేటువంటి విధంగా, నూతన ఆవిష్కరణలు చేసేటువంటి విధంగా వారికి ఉత్తమ విద్యాబోధన చేయటాన్ని ప్రభుత్వం గుర్తించి వారికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలిగా అవార్డు ఇవ్వటం జరిగింది. సో వారు భవిష్యత్తులో కూడా మున్ముందు ఇంకా మంచి పేరు రావాలని, మిగిలిన 4 సంవత్సరాల కాలంలో అత్యుత్తమమైనటువంటి సేవలు అందించి అవార్డులు పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ తెప్ప సునీత. నేను కోటకొండలో జిహెచ్ఎంగా పనిచేస్తున్నాను. నాకు ఈ స్టేట్ లెవెల్లో బెస్ట్ టీచర్ అవార్డు వచ్చినందుకు చాలా చాలా గర్వంగా ఉంది. నేను 35 సంవత్సరాల సర్వీసు పూర్తి చేసుకున్నాను. ఎస్జిటిగా, తర్వాత స్కూల్ అసిస్టెంట్గా, ఇప్పుడు హెచ్ఎంగా ప్రమోషన్ పొందాను. ఇప్పటికి 35 సంవత్సరాల సర్వీస్ అయిపోయింది. ఇంకా 4 ఇయర్స్ ఉంది. మొత్తం టోటల్గా 39 ఇయర్స్ చేస్తాను. నాకు ఈ రెడ్ క్రాస్లో నేను జూనియర్ రెడ్ క్రాస్ సొసైటీకి సమన్వయకర్తగా ఉన్నాను. రెడ్ క్రాస్ సొసైటీ నుంచి నేను సన్మానం అందుకున్నందుకు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంది. ఈ ఆర్ఫన్ పిల్లల మధ్యన సన్మానం అందుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను చేసినటువంటి కృషిని గుర్తించి ప్రభుత్వము, తర్వాత లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ వాళ్ళు కూడా నాకు అవార్డులు ఇచ్చారు. అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. అవార్డు తీసుకున్నానంటే ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగినట్లుగా భావిస్తున్నాను. నేను అవార్డు తీసుకున్నందుకు ఇంకా ఎక్కువ కృషి చేయాల్సి వస్తుంది. అందరికీ కూడా నాకు చాలా చాలా కృతజ్ఞతలు. Thank you.
నుంచి ఇద్దరికి వచ్చింది. మొత్తం 5 మందికి జాతీయ అవార్డు రావడం జరిగింది. మన దగ్గర ఉన్నటువంటి ఇతర మిత్రులు కానీ సునీత కానీ ఇక్కడ ముగ్గురు టీచర్లు ఉన్నారు. ఈయన కాకుండా ఈ నలుగురు కూడా ముందు ముందు ఇంకా మంచి అవార్డులు తెచ్చుకొని, అవార్డ్స్ తెచ్చుకోవడమే కాకుండా వాళ్ళ స్కూల్లో పిల్లలకు సేవ చేయడమే కాకుండా ఇట్లా అంది వచ్చినటువంటి అవకాశం తీసుకొని ఈ రెడ్ క్రాస్లో ఉండేటువంటి ఈ సన్నిధి ఆశ్రమం కావచ్చు, శాంతివన్ కావచ్చు, ఇట్లాంటి పిల్లలకు కూడా సహాయం చేయాలని, ఈ సహాయం చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఇంకా అభివృద్ధి చెందుతూ అందరి మన్ననలు పొందాలని, ముఖ్యంగా ఈరోజు అందుకుంటున్నటువంటి సునీత మేడం కూడా ఆమెను చిన్నదే కాబట్టి ఆమెకు ఆశీర్వచనాలు ఇస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సందర్భంగా మిత్రులందరి తరఫున నేను మాట్లాడినాను. ఇంకా చాలామంది మిత్రుల కార్యక్రమాలు ఉన్నాయి. ఆమెను సన్మానించుకొని మన కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ఉపాధ్యాయురాలిగా మన రాష్ట్రం నుంచి ఎన్నుకోబడిన మన సునీత మేడం గారు మరియు వేదికను అలంకరించినటువంటి మన పెద్దలు జగపతిరావు సారు, అలాగే మన జూనియర్ రెడ్ క్రాస్ మన అశ్విని చంద్రశేఖర్ గారు, అశోక్ గారు, అలాగే బాలింగయ్య సారు మరియు మన మేనేజర్ నరసింహ గారు మరియు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పటివరకే సార్ వాళ్ళు అందరూ చెప్పిండ్రు మేడం గురించి మేము ఎట్లా చేసింది అనేది. సో ఇప్పుడు మీ క్లాస్లో కూడా మీరు అందరూ ఉంటారు. మీ టీచర్ ఇట్లా ఏమన్నా సైలెంట్గా కూర్చోండి, ఏమన్నా చేయండి అంటే మీరు లోలీ చేసుకుంటూ కూర్చుంటారా, ఇబ్బందులు పెడతారా, సతాయిస్తారు కదా. వాటన్నిటిని కూడా ఎదుర్కొని వాళ్ళందరికీ క్రమశిక్షణ, ఒక పద్ధతి ఇవన్నీ కూడా మేడం కూర్చోబెట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా నేర్పి ఈ విధంగా ఓపికతో అన్ని చేసి ఆ స్థాయికి ఎదిగింది. ఇదే కాకుండా రీసెంట్గా కూడా ఆమె డాక్టరేట్ సంపాదించింది. ఈ టీచర్ వృత్తిలో డాక్టరేట్ కూడా వచ్చింది మేడంకి. ఇంకా మనకి ఎక్కడైనా ఎగ్జిబిషన్, ఎక్స్కర్షన్ ఎక్కడైనా తీసుకోబోతున్నారంటే ఊరికే తీసుకోపోవడం కాదు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఒక క్రమ పద్ధతిలో అక్కడ ఉన్నటువంటి విషయాల మీద అవగాహన నేర్పించే విధంగా ఆమె ఎంతో కృషి చేసిండ్రు.
మన సైనిక ఆశ్రమ విద్యార్థుల సమక్షంలోని అభినందన ఏర్పాటు చేసుకున్నటువంటి మన జెడ్పిహెచ్ఎస్ కోటకొండ జిహెచ్ఎం మన టి సునీత మేడం గారికి వ్యక్తిగతంగా జూనియర్ రెడ్ క్రాస్ తరఫున, రెడ్ క్రాస్ తరఫున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేడం గారు వృత్తి విద్యాపరంగా అనేక అవార్డులను సాధించుకుని రాష్ట్ర స్థాయి వరకు అవార్డులు పొంది భవిష్యత్తులో దేశ స్థాయిలో కూడా మంచి గుర్తింపు గౌరవాన్ని మన జిల్లాకు పేరు తీసుకురావాలని నేను మనసారా ఆకాంక్షిస్తున్నాను. మేడం గారు 35 ఏళ్ళు టీటీసీ చేసింది, బీఈడి తర్వాత డిగ్రీ, బీఈడి, పీజీలు రెండు, ఎంఏ తెలుగు, ఎంఎస్సి, ఈ రకంగా అన్ని ఉన్నత విద్యలు చదివి నిజంగా సమాజానికి ఆదర్శంగా నిలిచిన మేడం గారు నిజంగా ఆమె ఇప్పుడు 35 ఏళ్ళ సర్వీస్ కంప్లీట్ చేసుకుని మొన్ననే 2 నెలల క్రితం జిల్లా గెస్టెడ్ హెడ్ మాస్టర్గా పదోన్నతి పొంది కోటకొండ, నారాయణపేట జిల్లా కోటకొండలో పనిచేస్తుంది. అక్కడ స్టూడెంట్స్ చెప్తే పరిచయం అవుతారు. 620 మంది స్టూడెంట్స్కు మేడం అక్కడ హెడ్ మిస్సెస్. మళ్ళీ అంతమందిని మెయింటైన్ చేయాలంటే ఎంతో ఓపిక, ఎంతో శ్రమ అవసరం. ఆ శక్తి యుక్తి కూడా భగవంతుడు మేడం గారికి అన్ని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను కోరుతున్నా. ఎందుకంటే అంత పెద్ద పాఠశాలను కూడా చక్కగా ఒక ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దేందుకు మేడం శక్తివంచన లేకుండా కృషి చేస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. మరి ఇక మేడంకు భగవంతుడు అన్ని విధాల ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా ఆకాంక్షిస్తూ ఇప్పుడు ఎంసీ మెంబర్ బాబురెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మిత్రులు మరి స్కూల్ అసిస్టెంట్ పెద్దలు అశోక్ కుమార్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
హలో, సభలకు నమస్కారం. మరియు శేఖర్ సార్ గారు, మరి బాబురెడ్డి సార్ గారు, red cross manager Narasimha sir గారు, అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
ఇక్కడ మళ్ళీ సౌండ్ డబుల్.
మరి వాస్తవంగా మేడం గారు 35 సంవత్సరాలు ఇప్పటికీ అయిపోయిందంటే మా సర్వీస్ మొత్తం 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కూడా తెలియదు మాకు. కానీ మేడం గారికి ఇప్పటికి 35, ఇంకా 4 సంవత్సరాలు అంటే చాలా గొప్ప విషయం. ఆ దేవుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు. మరి మన దగ్గర కూడా పోయిన సంవత్సరం ఆల్ ఇండియా స్థాయి తీసుకున్నాడు రాష్ట్ర స్థాయిలో. వచ్చేసారి మీరిద్దరు జాతీయ స్థాయి తీసుకొని ఇదే వేదిక పైన ఉండాలని చెప్పేసి నా మనసారా కోరుకుంటున్నా. అదేవిధంగా తోటి మిత్రుడు అన్నగారు అశోక్ దేశాయ్ సార్ కూడా రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలని చెప్పేసి ఆశ వ్యక్తం చేస్తున్నా. మరి మేడం గారు ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఇంకో ఎన్నో ఏర్పాటు చేసి మరి జాతీయ స్థాయి తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అవార్డు అందుకునే విధంగా మరి మనందరం కూడా మేడం ఆ దిశగా అడుగులు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందులో భాగంగానే మరి అందరూ టీచర్లు కాబట్టి ఒక చిన్ని పల్లవి చరణం పాడి వినిపిస్తాను. చదివే మనిషికి జీవమురా, ఆ చదివే మనిషికి జ్ఞానమురా. చదువుకోవడం కష్టం కాదు, చదువంటే నీకిష్టం ఉంటే. ఆది మానవి కాలములో ఈ మాటలు పుట్టని రోజులలో, భావం తొలిపే ఆకృతలో తొలు పలికెనురా భాషగా. తరతరాలుగా మోయంగా మోసిన చదువులు మెరియంగా, దొంగలు దోసమి సొత్తురా, దొంగలు దోసమి సొత్తురా. చదివే మనిషికి జీవమురా, ఆ చదివే మనిషికి జ్ఞానమురా. చదువుకోవటం కష్టం కాదు, చదువంటే నీకిష్టం ఉంటే. అందుకని పిల్లలందరూ కూడా చక్కగా ఏకాగ్రతతో చదువుకొని మరి గురువులు చెప్పేటువంటి ఆ యొక్క విద్యా బోధనలు చక్కగా విని ఉన్నత స్థాయికి మంచి మంచి ర్యాంకులలో ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కదా, అంతేకాకుండా మైండ్ మొత్తం. ఓకే, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎన్నికైనందుకు మా కుటుంబానికి మరియు మా పాలెం ప్రాంతీయులందరికీ చాలా గర్వకారణంగా ఉంది. మా ఉపాధ్యాయులుగా ఉన్నారు. నేను ఒక్కదాన్నే పోలీస్ డిపార్ట్మెంట్, మా అన్నగారు బిజినెస్ చేస్తుంటారు. అయితే మా పెద్ద చాలా ఇష్టము, మామూలను కూడా చాలా వెంబడి పడి చదివించేది. ఆమె యొక్క సహకారంతో మేమందరము ఎంప్లాయీస్ అయినాము. చాలా పెద్ద కూతురు కనుక మా మీద బాగా చదువు పైన ఒత్తిడి తెచ్చి చాలా చదివించేది సార్. ఈ ప్రోగ్రాం ఇక్కడ సన్మానం ఏర్పాటు చేసినందుకు thank you sir. మీరు కూడా మా అక్కను సన్మానిస్తున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. Thank you.